ఆపరేషన్ సిందూర్తో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ తప్పుడు ప్రచారంతో మళ్లీ నవ్వుల పాలైంది. ఓటమిని కప్పిపుచ్చుకునేందుకు యుద్ధంలో తామే విజయం సాధించామని బీరాలు పలుకుతున్న పాకిస్తాన్ సామాజిక మాధ్యమాల్లోని తప్పుడు వార్తలను కూడా గుర్తించలేక భంగపాటుకు గురవుతోంది. బ్రిటన్కు చెందిన వార్తాపత్రిక పేరుతో వచ్చిన తప్పుడు వార్తని పాకిస్తాన్ పార్లమెంటులో ప్రస్తావించి ఆ దేశ ఉప ప్రధాని ఇషాక్ దార్ నవ్వుల పాలయ్యారు.
భారత్తో సమరంలో ఓటమిని తట్టుకోలేకపోతున్న పాకిస్తాన్ తామే గెలిచామని ప్రపంచానికి చెప్పుకునేందుకు నానా తంటాలు పడుతోంది. ఈ క్రమంలోనే పలు తప్పుడు వార్తల్ని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తూ ఆనందపడుతోంది. తాజాగా పాకిస్తాన్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి మహమ్మద్ ఇషాక్ దార్ ఆ దేశ పార్లమెంట్ సాక్షిగా నవ్వుల పాలయ్యారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ను విదేశీ మీడియా గొప్పగా ప్రశంసించిందని ఇషాక్ దార్ పేర్కొన్నారు. బ్రిటన్కు చెందిన the Daily Telegraph operation Sindoor సమయంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వ్యవహరించిన తీరును ప్రశంసిస్తూ ఓ కథనాన్ని ప్రచురించిందని చెప్పారు. ఆ పత్రిక మొదటి పేజీలోని అంశాల్ని సెనేట్లో చూపించి గొప్పలు చెప్పుకున్నారు. మే 10వ తేదీన మొదటి పేజీలో ఆకాశంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కు ఎదురులేదనే పేరుతో ఓ కథనం ఉంది. అది నిజమని నమ్మిన పాకిస్తాన్ సెనేట్ సభ్యులు చప్పట్లతో తమ వాయుసేనను ప్రశంసించారు. అయితే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కు ఎదురులేదనే కథనం ఏఐతో రూపొందించిన చిత్రమని PIB fact check విభాగం తేల్చి చెప్పింది. ఇషాక్ దార్ వీడియోను ఎక్స్ మాధ్యమంలో పోస్టు చేసి ఆయన ప్రస్తావించింది ఫేక్ న్యూస్ అని పేర్కొంది. పాకిస్తాన్కు చెందిన డాన్ న్యూస్ కూడా అది తప్పుడు వార్త అని తెలిపింది. ఫేక్ వార్తను నిజమని నమ్మించాలని చూసిన ఇషాక్ దార్ పాకిస్తాన్ పార్లమెంట్ వేదికగా నవ్వుల పాలయ్యారు. దీనిపై సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ జరుగుతోంది. పాకిస్తాన్పై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను కీర్తిస్తూ అంతర్జాతీయ మీడియా సంస్థలు ఇంతకుముందు పలు కథనాల్ని ప్రచురించాయి.